ఇంటి మీద లోన్ కావాలి.
సరే, డాక్యుమెంట్స్ చెక్ చేస్తాను, సార్ని కలవండి.
అలాగే సార్. ఆర్జే ఎక్స్పోర్ట్ ఓనర్ రాజశేఖర్ గారు పంపించారు.
ఎవరిని లేపేయాలి?
వైజాగ్ ఏడీఎస్పీ శివరాం నాయక్ని.
ఏంటి ప్రాబ్లం?
మా బాస్ మీద ఒక చిన్న కేసు ఉంది, అందువల్ల ఈ ఏడీఎస్పీ బాగా ఇబ్బంది పెడుతున్నాడు.
ఏంటా కేసు?
మా కంపెనీలో పనిచేసే ముగ్గురు అమ్మాయిలు కనపడకుండా పోయారు.
కనపడకుండా పోలేదు, వాళ్ళని ఓనర్ రేప్ చేసి చంపి పాతి పెట్టేశాడు. ఈ విషయం బయటికి వస్తే మీ ఓనర్ లోపలికెళ్ళాలి. ఓకే, నేను చూసుకుంటాను. మీరు నా ఫైనాన్స్ కంపెనీకి వచ్చింది ఇంటి పత్రాలు పెట్టి డబ్బు తీసుకెళ్ళడానికి. రికార్డులో అలాగే ఉండాలి. నువ్వు నాకు కొత్త ఫోన్ నెంబర్ ఇవ్వాలి. ఆ నెంబర్కి నీకు తెలియని నెంబర్ల నుంచి ఫోన్లు వస్తాయి. వాటన్నిటినీ నువ్వు అటెండ్ చేయాలి. కానీ ఆ నెంబర్ నుంచి నువ్వెవరికీ ఫోన్ చేయకూడదు.
Okay sir.
Amount ఎక్కడివ్వాలి?
Phone వస్తుంది, ఇక బయలుదేరండి.
అన్నా.
సుందరం, ఏడీఎస్పీ శివరాం నాయక్. మొత్తం డీటెయిల్స్ కలెక్ట్ చేయి.
అన్న చెప్పన్నా.
కొత్త సిమ్ కార్డు తీసుకుని వెంటనే ఫోన్ చేయి.
సరే ఓకేనా.
Sir gun sir.
కూరగాయలు కొనడానికి జ్ఞానాపురం మార్కెట్ దాకా రావాలా? పక్కనే సూపర్ మార్కెట్ ఉంది.
దురదంట దురదంట.
నాలుగు పీకితే తోలు తీరిపోతుంది.
డబ్బులు ఎప్పుడు ఇస్తావు?
కల్ దూంగా.
కల్ కల్ ఐసే కిత్నే దిన్?
కల్ జరూర్ దూంగా మే.
ఎదురు బొంగేం కాదా? అవసరానికి డబ్బులు తీసుకునేటప్పుడు మాత్రం తెలుగులో మాట్లాడతావా? డబ్బులు తిరిగిమ్మంటే హిందీలో వాగుతావా? నువ్వేంటి వీటితో హిందీలో మాట్లాడతావు?
కల్ జరూర్ దూంగా.
సేటు వెళ్ళు.
బాసు, కోనసీమ కొబ్బరి ముక్క వస్తుంది.
ఏంటండి సడన్ గా దేవతలు వచ్చారు?
ఆ రోజు మీరే గడ్డి అంటే దేవత అన్నారు, అందుకే వచ్చేసాను.
రండి కూర్చోండి.
సరే, ఇది మీ ఇల్లా కొట్ట?
ఇల్లు, కొట్టు, office, bachelor den, party hall అన్నీ ఇదే.
వాడు చూడటానికి సేటు పిల్లాడిలా ఉన్నాడు, వాడితో ఏంటి గొడవ?
ఫ్రెండ్స్ కి పార్టీ ఇవ్వాలని ఇంట్లో తెలియకుండా 40,000 తీసుకున్నాడు. మామూలుగా సేట్ల దగ్గర మనమే డబ్బులు తీసుకుంటాం. కొంచెం హిస్టరీ మారుదామని నేను డబ్బులు ఇచ్చాను.
ఓ, వడ్డీ బిజినెసా?
No, bank business.
సరే, మీ బ్యాంక్ లో ఏంటి ఇంట్రెస్ట్?
Fire interest.
అంటే?
డబ్బు తీసుకోగానే అగ్గిలా అంటుకుంటుంది, మంట తట్టుకోలేరు. వల్లకాటిలో కట్టి కాలే వరకు వడ్డీయే కట్టగలరు.
ఎందుకురా పరువు తీస్తారు?
సరే, మీరు హిందీ ఎలా మాట్లాడుతున్నారు?
బాంబే సినిమాని వీడు 10 సార్లు చూశాడు. మనీషా కోయిరాలకే నేర్పింది.
స్కూల్లో సెకండ్ లాంగ్వేజ్ అండి, కొంచెం కొంచెం తెలుసు.
బావా, మనకే హిందీ తెలుసు అని చెప్పు అమ్మాయితో.
ఏది మాట్లాడండి.
టింగ్ టింగ్ టింగ్. యాత్రికన్ కృపయా జానీ వాలే గాడి నెంబర్ 12 ప్లాట్ఫామ్ 1 2 3 దమేగా ఆయా ఆయంగే. టింగ్ టింగ్ టింగ్. Chennai Express I'm watching 7 times.
Really?
నమ్మకం లేదా? పాటేసుకోరా.
ఇంటికి ఎవరన్నా వస్తే తాగడానికి ఏమి ఇవ్వరా? వెళ్ళి చల్లగా ఫ్రిడ్జ్ లోంచి ఏమైనా తీసురా.
లేదు, నాకేం వద్దు.
కాదండి, ఫస్ట్ టైం వచ్చారు కదా.
సరే
ఇదిగోండి, తీసుకోండి.
ఏంటిది?
బీరండి, చాలా కూలింగ్ ఉంది, ముట్టుకుని చూడండి.
ఏంట్రా?
బావా, మన ఫ్రిడ్జ్ లో కూలింగ్ గా ఉండేది ఇదేగా. ఏ అమ్మాయికి అలవాట్లేదా?
నేను బయలుదేరుతాను. Thank you, meet you next time.
ఏంటా నాకు కోపంగా వెళ్ళిపోతుంది?
పోరా, దాని స్టైల్ కి కలర్ కి ఎత్తింది దించకుండా 10 బీర్లు తాగలదు, ఊరికే యాక్ట్ చేస్తుంది.
నేను పాలసీతోనేగా మందు కొడతాను. ఇప్పుడు తను నన్ను తాగబోదనుకోదు, తాగబోదనుకోదారా?
ఆ అమ్మాయి ఏదో అనుకుంటుందని నన్ను ఎందుకురా కుళ్ళబడుస్తావు? రేపటి నుంచి ఫ్రిడ్జ్ లో కాఫీ టీ కలిపి పెడతానులే. అయ్యో, వెళ్ళాడా? దాని వెనకే వెళ్తున్నాడే.
ఇవాళ ఏమిటి ప్రోగ్రామ్?
యూకే నుంచి బయ్యర్స్ అందరూ వచ్చారు సార్. 2 గంటలకు వాళ్ళతో మీటింగ్ ఉంది. గవర్నమెంట్ ఫ్యాక్టరీకి కొత్త మిషన్ వచ్చింది సార్, దాని డెమో చూడడానికి వెళ్ళాలి సార్.
షూర్. చెప్పు.
ఏమండి, ఊరి నుంచి గుడి పూజ గురించి మాట్లాడడానికి చుట్టాలందరూ వచ్చారండి.
రండి.
నమస్కారం.
నమస్కారం.
నమస్కారం అండి. సుశీల, వదిన రమ్మని చెప్పు.
నమస్కారం.
కూర్చోండి.
ఈ ఏడాది మన ఊరి గుడి పూజ ధనుర్మాసం 18వ తారీఖు చేద్దాం అనుకుంటున్నాం. అన్నయ్య గారు ఉన్నప్పుడు మీరందరూ వచ్చి సంతోషంగా జరిపించేవారు. ఈ మధ్య మీరు బొత్తిగా రావడం మానేశారు.
ఇక్కడి నుంచి బొబ్బిలి గంట దూరంలో ఉంది. మీరంతా కుటుంబంతో వస్తే నిండుగా ఉంటుంది.
రావడానికి ప్రయత్నిస్తాం.
ఇలా మీలా టౌన్కి వచ్చి సంపాదించి సెటిల్ అయిన వాళ్ళంతా ఊరువైపు రాకపోవడం వల్లే ఊళ్ళో ఉన్న చిన్న వాళ్ళంతా తెగరెచ్చిపోతున్నారమ్మా.
ఏమంటున్నారు?
28 సంవత్సరాల క్రితం మీ మావయ్య గారు వైజాగ్ టౌన్లో ఉన్న 1.5 ఎకరం భూమిని గుడి పేరున రాసిచ్చారు. దాన్ని రిజిస్టర్ చేసి ఇచ్చేలోపే మీ మావయ్య గారు కాలం చేశారు. ఈ రోజు దాని విలువ 18 కోట్లు. మన గుడి ధర్మకర్త ఉన్నాడు చూడండి, సింగన్న పాత్రుడు. ఆ భూమిని ఎలాగైనా కాజేయాలని విశ్వ ప్రయత్నం చేస్తున్నాడు.
అతని ధర్మకర్త పదవి నుంచి తీసేయొచ్చు కదా?
ఆయన్ని ఎదిరించి ఎవరు పోటీ చేస్తారమ్మా?
ఈ గుడి పూజకి ముందు ఈవోతో చెప్పి వాడిని ధర్మకర్త పదవి నుంచి దించేయాలి. మన రాజేంద్ర ఆ పదవిని స్వీకరించాలి.
అదంతా ఏం వద్దులే బాబాయ్.
రాజేంద్ర, నువ్వు ఆ పదవి తీసుకోవాలి.
వదినా, అలాగే వదినా.
ఈ సంవత్సరం పరీక్షలు ఇవ్వల్లో కుటుంబం అంతా ఊరుకు వెళదాం. పూజ పూర్తయ్యేంత వరకు అక్కడే ఉందాం.
నేను ఇంటిని బాగు చేస్తాను వదినా.
మావయ్య, దగ్గరలో మంచి రోజు చూడండి.
చెప్పమ్మా.
ఆ 1.5 ఎకరా స్థలాన్ని గుడి పేరునే రిజిస్టర్ చేయిద్దాం.
రేయ్, కోనసీమ కొబ్బరి మొక్క వస్తుంది రోయ్. దాంతోపాటు వంకాయ, దోసకాయ, ములక్కాయ, పక్కనే జీన్స్ వేసుకున్న బీన్స్ కూడా వస్తుంది. రేయ్, నువ్వు జీన్స్ తలుచుకుని బీన్స్ కొరుకుతున్నావని అర్థమైంది.
వాసు ఉన్నారా?
ఎందుకు?
నాకు 3 రోజుల ఇంట్రెస్ట్ కి డబ్బులు కావాలి.
మేం మీకు ఇంట్రెస్ట్ కి డబ్బులు ఇవ్వాలంటే మీరు మాకు తాకట్టుగా ఏం పెడతారు?
మేమేమీ తీసుకురాలేదు.
పర్వాలేదు, అదిగో ఆ పిల్లని ఇక్కడ కూర్చోబెట్టండి. 3 రోజుల తర్వాత డబ్బులు ఇచ్చి తీసుకువెళ్ళండి.
ఏ ఛీ
బి చి కాదమ్మా, సి.
నేను వాసుతోనే మాట్లాడుకుంటాను.
మాట్లాడుకో. ఇదిగో వచ్చాడు.
ఏంటి ఏంటి సడన్ గా అందరూ కలిసి వచ్చారు?
తను నా ఫ్రెండ్ అనిత. తనకి యుఎస్ లో జాబ్ దొరికింది, అందువల్ల మేమందరం ట్రీట్ అడిగాం. ఒక గర్ల్స్ పార్టీ ఆర్గనైజ్ చేయడానికి 30,000 కావాలి.
పార్టీ ఇవ్వడానికి 30,000 రూపాయల?
మేము గ్రాండ్ బేలో ట్రీట్ అడిగాం. It's a 5-star hotel no.
నా క్రెడిట్ కార్డ్ లిమిట్ మించి పర్చేస్ చేశాను. 3 రోజులు డబ్బులు వచ్చేస్తాయి.
రేయ్
తీసుకొస్తానా?
మీరు ఇంట్రెస్ట్ ఎంతో చెప్పలేదే.
ఇంట్రెస్ట్
9,000.
9,000?
ఫైర్ ఇంట్రెస్ట్ వేసాను వాసు.
రేయ్, అదంతా బిజినెస్ కేరా, అమ్మాయిలకి వాటర్ ఇంట్రెస్టే వేయాలి.
ఇది ఐస్ వాటర్ ఇంట్రెస్ట్ లా ఉంది.
ఏం తీసుకుంటారు చల్లగా?
ఇదిగో తెచ్చేసా.
అయ్యో ప్లీజ్ వద్దు.
సరే, హాట్ ఏవైనా?
బావా, ఆరుగురు ఉన్నారుగా. ఆఫ్ ఆ ఫుల్ హాట్ గా తెమ్మన్నావుగా. ఆ టీ, కాఫీ, బూస్ట్
మాకే వద్దు, ప్లీజ్.
ఏమండి పార్టీ అంటున్నారు, మమ్మల్ని పిలవరా?
లేదు, it's a girls party కదా.
గర్ల్స్ పార్టీ అంటే ఏంటో ఒక సైడ్ కూర్చొని తెలుసుకుంటాం.
ఓకే, మీరు రావచ్చు, but dress code is traditional. మీరు పైజామా, ధోతి, షర్టే వేసుకుని రావాలి.
అన్నా, ఈ డ్రెస్ లో నువ్వు వచ్చు రాహుల్ గాంధీలా ఉన్నావన్నా.
శుక్రియా.
నా గురించి ఏమన్నా చెప్పానా?
నువ్వు రాహుకాలంలో పుట్టిన వాళ్ళ ఉన్నావు. తారు డబ్బాకి డ్రెస్ వేసినట్టున్న నీకు కాంప్లిమెంట్ ఒకటా?
అటువైపు చూడు.
హాయ్, నేను చెప్పినట్టే మీరు అందరూ డ్రెస్ కోడ్ లో వచ్చారు. Very good. This is your table.
వెళ్ళి ఖర్చు ఫేరా.
ఏంటి మింగేసేలా చూస్తున్నారు?
ఈ డ్రెస్ మీకు బాగుంది.
ఈ డ్రెస్ బాగుందా లేదా నేను ఈ డ్రెస్ లో బాగున్నానా?
ఏమండి, దేవతలా ఉన్నారండి.
Thank you. ఏంటి రండి పోండి అని ఫార్మల్ గా, రాపో అని ఫ్రెండ్లీగానే మాట్లాడొచ్చు. కూర్చో, నువ్వు కూర్చో.
కూర్చోరా.
అన్నట్టు నేను అందరికీ ఆల్రెడీ ఫుడ్ ఆర్డర్ చేశాను. ఇక్కడ ఫిష్ బిర్యానీ సూపర్ గా ఉంటుంది, కెనాట్ మిస్ it. బాగా తినిపండి. ఓకే, నేను 2 minutes లో వచ్చేస్తాను.
ఏదో పేరుకి ఫుడ్ పెట్టి పంపించేస్తుంది అనుకున్నాను, ఇంతగా ఆదరిస్తుంది. నాకు లేచిపోయిన మా అక్కే గుర్తుకొస్తుందన్న.
నీకు ఓసీగా తినేటప్పుడే లేచిపోయిన అక్క, పారిపోయిన బావ, చచ్చిపోయిన తాత అందరూ గుర్తొస్తారు.
Mocktail order please.
One margarita.
Cinderella.
Yes.
Pina colada.
One blue Curacao.
బావా, భోంచేయడానికి ముందు అందరూ పేర్లు ఇస్తున్నారా? రా మనం కూడా ఇచ్చేద్దాం.
కూర్చోండి.
ఏరా?
అవన్నీ జ్యూస్ పేర్లు రా.
మరి అవన్నీ అమ్మాయిల పేర్లులా ఉన్నాయి.
One virgin Mary.
Virgin Maria? రే ఏంట్రా ఇటువంటి కూడా ఆర్డర్ ఇస్తారా?
రే, గాజు గ్లాస్ లో ఉప్పు రాసి టొమాటో జ్యూస్ ఇస్తే దాన్ని వర్జిన్ మేరీ అంటారు.
టమాటో మేరీ అని చెప్పొచ్చు కదరా.
Sir, mocktail order please.
ఆ పచ్చ కలర్ ఓణి వేసుకున్న పాప ఏం ఆర్డర్ ఇచ్చింది?
Virgin Mary sir.
నాకు వర్జిన్ సూరి.
అంటే ఏంటి సార్?
బ్రాంది విస్కీలో విస్కీ రమ్లో రమ్ము జిన్లో కలిపి అందరికీ ఒక పెగ్ తీసుకురా.
మనందరికీ దొరకని ఛాన్స్ అనితాకి యుఎస్ లో దొరికింది.
రేయ్, అది స్ట్రా కాదురా, కింద పడే.
ఓహో.
Hooray! Cheers.
Thank you. Thanks a lot.
Congratulations Anitha.
రే, ఇంతసేపు ప్రశాంతంగా ఉన్నారు కదరా, ఇప్పుడు సడన్ గా అమ్మోరు జాతరలో పూనకు వచ్చినట్టు అరుస్తున్నారేంటి?
Now time for sorrow. 4 years మన అనితాని మిస్ అవబోతున్నాం. సో అందరూ 2 minutes feel అవుదాం. I miss your shopping.
ఇందాకేదో సంతోషంతో గోల్ చేశారు, ఇప్పుడేంటి ఎవరో పోయినట్టు ఏడుస్తున్నారు? వీళ్ళందరికీ పిచ్చి పట్టిందేమో.
గర్ల్స్ పార్టీ అంటే అలాగే ఉంటుందిరా.
వీళ్ళని కట్టుకోబోయే వాళ్ళు ఎవరో గానీ నవ్వమంటే నవ్వాలి, ఏడవమంటే ఏడవాలి. చచ్చారా నా కొడుకులు. గ్లాసులు దాచేయంట్రా.
వాసు, మేమంతా ఇలాగే గోల్ చేస్తుంటాం, మీరు బోన్ చేసి బయలుదేరండి. అవును, ఎందుకు అందరూ ఒక చేయి టేబుల్ కింద దాచిపెట్టుకుని తింటున్నారు?
కుడి చేత్తో భోంచేయడం ఎడం చేతికి తెలియకూడదంటారుగా, అందుకని.
మీరు సామెతని తప్పుగా చెప్తున్నారు. ఏ వాసు, ఇక్కడ గ్రేవీ పడింది. నో, స్ప్రెడ్ అవుతుంది, నేను చేస్తాను.